Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా గురించి మరోసారి శుభవార్త చెప్పడం జరిగిందండి. మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు, అలాగే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజు ఏప్రిల్ 9వ తారీఖు వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బుల గురించి ఈ రోజున మాట్లాడుతూ మనకైతే గుడ్ న్యూస్ అయితే చెప్పారండి. ఎవరికైతే రైతు భరోసా ఒక ఎకరం ఉన్నా రాలేదు రాలేదని చాలామంది బాధపడుతున్న వారికైతే ఈ రోజు నుంచి మళ్ళొక్కసారి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి సో ఈ రోజున ఎంతమంది రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే గతంలో ఏ రోజున ఎంతవరకు అయితే ఇవ్వడం అయితే జరిగింది, అన్ని విషయాలు వచ్చేసి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే మాట్లాడుకుందామండి. ఎవరైతే రైతన్నులు అయితే ఉన్నారో రైతు భరోసా గురించి ఎదురు చూస్తున్న వాళ్ళకైతే ఈ రోజు నుంచి గొప్ప శుభవార్త అనుకోవచ్చు. మనమైతే ఈ రోజు వీడియోలో పూర్తిగా డీటెయిల్గా అయితే మాట్లాడుకుందాం. ఈ రోజున ఎన్ని ఎకరాలకైతే వస్తుందో అన్ని విషయాలు తెలుసుకుందాం, ఓకేనా. సో ఈ వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే ఈ రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు ఈ రోజు విడుదల చేస్తాం, రేపు విడుదల చేస్తామని గత కొద్ది రోజుల నుంచి చెప్పుకొని రావడం అయితే జరిగిందండి. కాకపోతే రైతుల ఖాతాలో డబ్బులు అయితే రావట్లేదని ఇప్పటికే చాలామంది రైతన్నులు అయితే బాధపడుతున్నారు. సో ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల ఎకరానికి 6,000 రూపాయల చొప్పున వచ్చేసి మన కాంగ్రెస్ గవర్నమెంట్ 26వ తారీఖు జనవరి రోజున సీఎంగా రేవంత్ రెడ్డి గారు అనౌన్స్మెంట్ తెచ్చారు కదా. అప్పటి నుంచి మన తెలంగాణలో కేవలం 4 ఎకరాలు ఉన్న వారికే డబ్బులు అయితే అందించడం అయితే జరిగిందండి. మళ్ళొక్కసారి ఇప్పుడు వచ్చే విడతలు వచ్చేసి 4, 5 నుంచి మనకి 10 ఎకరాల లోపు ఉన్న రైతులకే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే ఇస్తామని మనకైతే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు, అలాగే మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వర గారు ఈ రోజున అప్డేట్ అయితే ఇచ్చారు. సో ఈ రోజున వచ్చేసి ఏప్రిల్ 9వ తారీఖున మన తెలంగాణలో ఉన్న వారికైతే ఎవరికైతే 5, 6 ఎకరాలు ఉంటాయో వారికైతే డబ్బులు అయితే వచ్చే అవకాశం అయితే ఉందండి. ఈ వారం రోజుల్లో వచ్చేసి పూర్తి స్థాయిలో మనకైతే 6 ఎకరాల లోపు ఉన్న వారికైతే డబ్బులు అయితే అందించడం అయితే జరుగుతుంది పూర్తి స్థాయిలో. అలాగే మనకైతే ఈ నెల పూర్తి అయ్యే వరకు అయితే 10 ఎకరాలు ఉన్న వారికైతే రైతులకైతే రైతు భరోసా ఇచ్చే విధంగా అయితే ప్లానింగ్ అయితే ఉందట. సో హామీ ఇచ్చిన విధంగానే ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే వచ్చేస్తున్నాయండి. సో మీరైతే దీంట్లో టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క రైతు ఖాతాకి మనకి రావాల్సిన డబ్బులు అనేది అందించడం అయితే జరిగేస్తుందండి, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన గవర్నమెంట్ సంబంధించిన ఎలాంటి అప్డేట్ స్కీమ్స్ ఏది వచ్చినా సరే మన తెలంగాణలో ఉన్న వారికి అయితే ప్రత్యేకంగా మన ఛానల్లో వీడియో అయితే తీసుకొస్తున్నాను కాబట్టి మీ సపోర్ట్ అనేది వీడియోని లైక్ చేసి మీరైతే కొంచెం సపోర్ట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా. So thank you for watching friends. జై హింద్.